భక్తులకు మనవి, శ్రీ మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చేసిన భక్తుల సౌకర్యార్థం కోసం యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు అమ్మవారికి ఆన్లైన్ ద్వారాగా కానుకలు సమర్పించుకోవడం కోసం క్యూఆర్ కోడ్ను ఏర్పాటు చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఉన్నంత వరకు ఆన్లైన్ సేవలు అందుకోవాలనుకునే భక్తులందరూ కూడా ఆ క్యూఆర్ కోడ్ ద్వారా స్కాన్ చేసి అమ్మవారికి మొక్కులు సమర్పించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. భక్తుల సౌకర్యార్థం దేవాలయ ప్రాంగణంలో అమ్మవారికి ఆన్లైన్ సేవలు అందజేయాలనుకునే భక్తుల సౌకర్యార్థం క్యూఆర్ కోడ్ను ఏర్పాటు చేశారు. ఆలయ ప్రాంగణంలో ఉన్న క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి అమ్మవారికి ఆన్లైన్ సేవల ద్వారా విరాళాలు అందజేయవచ్చు. భక్తులు గమనించండి.
సంతోష, నీ పేరే కదా సంతోష. అల్లం, అల్లం సంతోష, హైదరాబాద్ వాసి.
అల్లం సంతోష హైదరాబాద్ నుంచి వచ్చారు. ఆవిడ తప్పిపోయి మైక్ పాయింట్ వద్ద ఉన్నారు. అల్లం సంతోష హైదరాబాద్ నుంచి వచ్చి అమ్మవారి జాతరలో తప్పిపోయి మైక్ పాయింట్ వద్ద ఉన్నారు. వారి బంధువులు ఎవరైనా అందుబాటులో ఉంటే మైక్ పాయింట్ వద్దకు వచ్చి తెలియజేయాల్సిందిగా. ఆలయ ప్రాంగణంలో భక్తులు రద్దీగా ఉన్న ప్రదేశాల్లో జోరులు ఉన్నారు. మీ విలువైన వస్తువులు, బంగారు ఆభరణాలు భద్రపరచుకోండి. చాలా మంది వస్తువులు పోతున్నాయి. ముఖ్యంగా మహిళా భక్తులు
బాలాజీ,
మీ మెడలో ఉన్న బంగారు ఆభరణాలు మీరే భద్రపరచుకోవాలి. గమనించండి, జోలు దొంగలు చాలా మంది ఉన్నారు.
లాలోజీ సోమన్న,
లాలోజీ సోమన్న, గుగులోజీ బాలాజీ కేశవపురం గ్రామం నుంచి వచ్చి తప్పిపోయి మైక్ పాయింట్ వద్దకు వచ్చారు.
గుగులోజీ బాలాజీ, కేశవపురం ఇక్కడ ఉన్నారు మన దగ్గర.
మరి బంధువులు ఎవరైనా అందుబాటులో ఉంటే సమ్మక్క గద్దెల వెనకాల ఉన్న మైక్ పాయింట్ వద్దకు రావాల్సిందిగా తెలియజేస్తున్నాను.
చెప్పమ్మా, నీ పేరు చెప్పు.
కళావతి ఏ ఊరు? మీ ఇంటి పేరు ఏం పేరు? కుసుమాల. కుసుమాల. కళావతి,
కుసుమాల కళావతి, కుసుమాల కళావతి, పెద్దంపేట గ్రామం.
పెద్దంపేట. తప్ తప్పిపోయింది ఉన్నారు.
ఆవిడ తప్పిపోయి మైక్ పాయింట్ వద్ద ఉన్నారు. వారి బంధువులు ఎవరైనా అందుబాటులో ఉంటే మైక్ పాయింట్ వద్దకు వచ్చి తీసుకుని వెళ్లాల్సిందిగా తెలియజేస్తున్నాం. కుసుమాల కళావతి తప్పిపోయి మైక్ పాయింట్ వద్ద ఉన్నారు. మరి బంధువులు ఎవరైనా అందుబాటులో ఉంటే సమ్మక్క గద్ద వెనకాల ఉన్న మైక్ పాయింట్ వద్దకు వచ్చి తీసుకుని వెళ్ళొచ్చు. చూడండి అమ్మా, అటు సైడ్కి నిలబడి చూస్తూ ఉండండి.
శానిటేషన్ స్టాఫ్ వీళ్ళు వాళ్ళు ఇండియాలో కట్టున్నట్టున్నారు వాళ్ళు.
సార్, దర్శనం అయిపోయిన భక్తులు పంపిస్తే మూవ్ చేస్తూ ఉండండి. వాళ్ళంతా హిందువులకు అడ్డంగా ఉంటున్నారు. శానిటేషన్ స్టాఫ్ మీరంతా హిందువులకు అడ్డంగా కనపడకుండా ఉన్నారు, పక్కకు రండి. మీరంతా ముందుకు వచ్చేయండి. భక్తులు వచ్చే దారిలో మీరే గుంపులు గుంపులుగా ఉంటున్నారు, ముందుకు వచ్చేయండి.